ఇంకా అంటే ఆ టైంలో చిన్నగా, అంటే మొత్తం కవిత నేను చెప్పను, ఆయన దృష్టి విశిష్టత అంటే దిగంబర కవి అని చెప్పి అన్న దాంట్లో చాలామంది జీర్ణించుకోలేని కొన్ని వాటిలో ఏంటంటే గాంధీజీని, అంటే అందరూ జాతిపితగా గుర్తించే గాంధీజీని ఆయన జాతిపితగా కాకుండా బిర్లా భవనంలో ప్రార్థనలు జరుపుకునే హరేరామ్ బికారి అని పిలుస్తాడు. పిలిచి మరోసారి ఈ దేశం మోసపోకూడదని ముగిస్తాడు. అది అంటే అది చదివిన వాళ్ళకి నిజంగా ఒక గొప్ప దృక్పథం ఉన్న కవిత అనేది అర్థమవుతుంది. అయితే ఇది ఇందాక శ్రీశ్రీకి మూడు అంచెలు అన్నాం కదా, అలాగే ఇదంతా దిగంబర కవిత్వం అంతా చెరబండరాజు కష్టజీవికి ఇరువైపులా నిలబడే క్రమంలో మొదటి మెట్టు. రెండో మెట్టు 1970లో విరసంలో చేరిన తర్వాత ఆయన విప్లవ కవిగా మొదలుపెట్టినప్పుడు రాసిన వచన కవిత్వం ఆయన రెండో మెట్టు. ఇందులో అంటే ఈ ఆవేశం, ఆక్రోశం వీటి నుంచి ఆచరణ వైపు కొంత మలిచిన దృష్టి కాబట్టి ఇది రెండో మెట్టు. పునర్జన్మ కవితలో ఆయన ఏమంటాడంటే, నాది శ్రమైక జీవన సౌందర్య గీతం, మతానికి దోపిడి పదానికి నేను పల్లవిని కాను, బొట్టు బొట్టుగా నా నెత్తుటిని ఈ నేల విముక్తి కోసం విత్తనంగా చల్లుతాను, బందీనైనా బానిసను కాను, నన్ను కదిపినా ఖండించినా మళ్ళీ మళ్ళీ అలలా పుట్టుకొస్తూనే ఉంటాను, నన్ను కదిపినా ఖండించినా మళ్ళీ మళ్ళీ అలలా పుట్టుకొస్తూనే ఉంటాను అంటాడు. సికింద్రాబాద్ కుట్ర కేసులో జైలుకెళ్ళి బ్రెయిన్ ట్యూమర్కి బాధకి గురవుతూ సరైన చికిత్స కూడా జరగకుండా ప్రభుత్వం అడ్డుపడుతూ ఉంటే అప్పుడు రాసిన కవిత ఇది. అంటే నువ్వు కొన్ని విషయాలు ఒప్పుకో, నీకు చికిత్స చేయిస్తాం ఇలా అన్నీ చెప్తున్నప్పుడు బందీనైనా బానిసను కాను అంటూ చాలా స్పష్టంగా తను ఎటువైపు ఉన్నాడు అని చెప్తూ నన్ను కదిపినా ఖండించినా మళ్ళీ మళ్ళీ అలలా పుట్టుకొస్తూనే ఉంటానంటాడు. అదే సమయంలో జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఒకే చెట్టు కొమ్మలు అన్న కవితలో ఒకే చెట్టు కొమ్మలు వేరు పువ్వులు పూసి వేర్వేరు కాయలు కాసి భిన్న రుచుల్ని అందిస్తాయనుకోవడం వెర్రితనం కదూ, భ్రమలు ఎండ మావుల్లో ప్రయాణించి ఆకలి దప్పులతో చావకండని మాట మాత్రం చెప్పకపోతే చరిత్రకు ద్రోహం చేసిన వాణ్ణి అవుతానని భయంతో బాధ్యతతో కుండబద్దలు కొట్టేస్తున్నాను అంటాడు. అయితే ఇందాక నేను చదివిన చిన్న కవిత అది ఏంటంటే అప్పుడు అదే వర్గ పోరాటం తీవ్రమవుతున్నప్పుడు గట్టును కూర్చున్న మేధావులను ఉద్దేశించి రాసింది. కొంగలీ గట్టుకు కోతులా చెట్టుకు ఏరేమో జోరుగా దాటెళ్ళిపోతోందిరా, నువ్వు కెరటాలు లెక్కెట్టి లెక్కలయ్యి నాకు కలిసొస్తానంటావు, పడవెళ్ళిపోతోందిరా అన్నయ్య పడవెళ్ళిపోతోందిరా అంటాడు. అయితే నిజంగా చెరబండరాజు గురించి చెప్పాలంటే ఆయన మూడో మెట్టు ఎక్కాడు. ఆ మూడో మెట్టు అసలు నిజంగా ఆయన్ని కవిగా నిలబెట్టింది. అదేంటంటే విరసంలో చేరిన తర్వాత వచన కవిత్వం నుంచి గేయ కవిత్వంలోకి మారాడు. అది విరసం ఒక సంస్థగా అది చాలా ముఖ్యం అని చెప్పి గుర్తించి అందరినీ గేయ కవిత్వం రాయమంటే అందరికంటే ముందు 1970లోనే కొలివంటుకున్నదనే గేయం రాస్తూ దాని నుంచి మొదలుపెట్టాడు చెరబండరాజు. అది చెరబండరాజు కవిత్వంలో అత్యున్నతమైన కవిత్వం అని నేను అనుకుంటాను. అది అంటే ఎంతగా అంటే ఇందాక మనం మొట్టమొదట్లో సాజీగోపాల్ కొన్ని పాటలు వినిపించాడు మనకి. అందులో కొండలు పగిలేసిన పాటని అది కొంతసేపు తెలుగులోను కొంతసేపు అది బెంగాలీలోను మనం విన్నాం. నాకు తెలిసి అదే పాటను కనీసం 8